తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6000 rythu Bharosa డబ్బులు, అదేవిధంగా పంట పెట్టుబడుల సాయం కింద జమ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతు భరోసా డబ్బులు ₹6000 డబ్బుల్ని పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 5,000 కోట్ల రూపాయల బడ్జెట్ని ఒక ఎకరం నుంచి 10 గుంటల నుంచి మొదలుకొని 5 ఎకరాలు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అయితే మొదటి విడత కిందనైతే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలలో ముందుగా ఈ rythu Bharosa డబ్బులు ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythu Bharosa డబ్బుల్ని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది అన్నది మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మనకి పీఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏడాదికి 3 విడతల్లో మొత్తం ₹6000 ఇక పంపిణీ చేయబోతుంది. ఇక ఇప్పుడు పీఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం నుంచి 21 విడత కింద ₹2000 డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేసేందుకు అర్హతల జాబితా మరియు కొత్త లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక కేవలం ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకొని ఉన్నటువంటి రైతులకు మాత్రమే పీఎం కిసాన్ డబ్బులు ₹2000, దీంతో పాటుగా యాసంగి rythu Bharosa డబ్బులు ఎకరానికి ₹6000 మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి కలుపుకొని మొత్తం ₹8000 డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి. ఇక ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మీ బ్యాంక్ ఖాతాలలో rythu Bharosa డబ్బులు, పీఎం కిసాన్ డబ్బులు అనేది పంపిణీ అవుతాయో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా వానాకాల పెండింగ్ rythu Bharosa డబ్బులు ఎవరికైతే ఇప్పటివరకు జమ కాలేదో వారికి ఆ పెండింగ్ rythu Bharosa డబ్బులు కూడా ఇంకా ఎప్పుడు జమ చేయనున్నారో కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసి కూడా వీడియోని లైక్ చేయకుండా మొదటిసారిగా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6000 చొప్పున యాసంగి rythu Bharosa డబ్బులు పంట పెట్టుబడుల సాయం కింద రైతుల ఖాతాలలో ఈ ₹6000 rythu Bharosa డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం భారీగా ఎత్తున బడ్జెట్ అనేది కేటాయించబోతుంది. ఇక మనకి వానాకాల సీజన్లో 9,000 కోట్ల రూపాయలు జమ చేయడం అయితే జరిగింది దాదాపు 60 లక్షల మంది రైతులకి. ఇక ఈసారి రైతుల సంఖ్య అనేది పెరిగింది కాబట్టి ఈసారి 10,000 కోట్లకు పైగా బడ్జెట్ అనేది ఉండబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఎప్పటి నుంచి rythu Bharosa డబ్బులు జమ చేయనున్నారని చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక ఎట్టకేలకు మన నవంబర్ నెల చివరి ఆఖరుల నుంచి నవంబర్ నెల మూడో వారం, డిసెంబర్ నెల రెండో వారం నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి rythu Bharosa డబ్బుల్ని విడుదల చేస్తే అటు మన కేంద్ర ప్రభుత్వం ఈ నవంబర్ నెల మనకి రెండో వారం నుంచి లేదంటే నవంబర్ నెల 25వ తారీఖు నుంచి పీఎం కిసాన్ 21 విడత కింద ₹2000 డబ్బులను అయితే పంపిణీ చేయడానికి మన కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయబోతున్నటువంటి యాసంగి రైతు భరోసా డబ్బులు ₹6000, ఈ కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతున్నటువంటి పీఎం కిసాన్ ₹2000 డబ్బులు, ₹8000 డబ్బులు రెండు పథకాల కిందగా ఈ దాదాపు నవంబర్ నెల చివరి ఆఖరిలోపు జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే బ్యాంక్ ఖాతాకి తప్పకుండా కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకోవాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది మరలా ఈసారి చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ₹8000 రెండు పథకాల నుంచి డబ్బులను మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలుపుకొని పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే షేర్ చేసి తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys, జై హింద్.